వనపర్తి మాది పెద్ద గోడము అయితే మాకు నీళ్ళు లేక పొలాలు ఎండిపోతున్నాయి మాకు రైతు బంధు లేదు రైతులకు గిట్టుబాటు ధర లేకుండా అయిపోయింది మన ఎమ్మెల్యే గారు వస్తే మాకు నీళ్ళు అడిగితే ఆయన ఆలమట్టి నీళ్ళు అడిగిన వారం రోజులకు వస్తామని చూడడం మొత్తం ఎండిపోతున్నాయి మేము ఏం చేయాలి ఇప్పుడు ఏం చేసే పరిస్థితులు మొత్తం ఎక్కడి నుంచి ఏం చేయిపోతున్నాయి చెరువు వాళ్ళ కరెంటు ఒక్క రోజుకు మూడు నాలుగు గంటలు ప్రాబ్లం ఇస్తున్నాడు కరెంటు కరెంటు తీసేస్తున్నాడు ఇంకోటి తాగనికే నీళ్ళు కూడా మిషన్ బాధ ఆ నీళ్ళు కూడా కట్ చేస్తున్నారు వాళ్ళు మళ్ళీ ఇంటి బిల్లు ఇంటి ట్యాక్స్ కట్టకపోతే కరెంటు కట్ చేస్తా అంటున్నారు దానికల్లా మేము ఏం చేయాలి రైతులు ఏం చేయాలి ఇప్పుడు ప్రతి ఒక్కదానికి రైతు బంధు ఆడతానంటే మన రైతు బంధు ఎకరాల్లో కేసింది రెండు ఎకరాల్లో మన తాతి మనకి ఏం నీళ్ళు అయిందా ఏమని అంటే లేవు మొత్తం బడ్జెట్ లేదు మేము ఏం చేస్తాం అంటున్నాం అట్లా అన్నప్పుడు ఎవరికి చేస్తున్న నీటి అయ్యిపోతుండే ఇదో వెళ్ళిపోతుంది నీళ్ళు లేకుండా చేయలేపోతుంది అందుకొరకే మనం మేము ఎమ్మెల్యే గారు ఊరు అడిగినాం ఆల్మట్టి నుంచి నీళ్ళు ఇస్తారంట అంటే మూడు రోజులు అయింది ఆయన వచ్చి కూడా మూడు రోజులకు చెప్పులు రాలేదు మళ్ళీ ఆ నీళ్ళు వచ్చే పరిస్థితి చేస్తే బాగుంటుంది ఇంకా ఆయన రేవంత్ రెడ్డి ఎక్కడి నుంచి సన్నాసి వారి సన్నాసి ఈ సన్నాసి ఆ సన్నాసులో మనం సర్వే చేయించేది రెండు మాటలు చేయించాడు మళ్ళీ ఇప్పుడు సర్వే చేపిస్తాడు ఎందుకంటే మనం కానీ కానీ సర్వే చేయించేది ఆయన ఎందుకు కూడా మూడు మాటల సర్వే ఏ డెబ్బై ఐదు ఏళ్ళు స్వసంత్రో ఏ ప్రభుత్వం చేసింది సర్వై అవసరం ఆయనకి సర్వే చేయడానికి స్కూల్లో పాపం ఒక టీచర్ వచ్చింది పసిలో తల్లి ఆయన ఒక క్లాస్ ఇంటర్వ్యూ నుంచి వచ్చి సర్వే చేస్తే నాలుగు గంటలుగా నన్న నేను పోతా ఉంటుంది అమ్మ మరి సర్వే ఎట్లా అంటే నాన్న నా పిల్ల అంటే నా రేషన్ కార్డు ఆధార్ కార్డు తీసుకొని వేరే ఇంటికాడు నేను సర్వే చెప్పిన ఆమె దోచెత్తిన ఫామ్ పని చెప్పిచ్చి నీ అంతా ఎందుకు నీకు ఆ పని చెప్పి మూడోసారి సర్వై ఎందుకు సర్వైవర్ ఎందుకు చెప్పాలి అవసరమా మన బీసీలకు రిజర్వేషన్ అంటే నలభై రెండు శాతం మన బీసీలో రిజర్వేషన్ రావాలి ఏడున్నాయి ఆమె సోనియా గాంధీ చెప్తే చేయాలంటది రాహుల్ గాంధీ చెప్తే రాహుల్ గాంధీ నాకు సంబంధం లేదా అంటాడు ఆయన వరంగల్లో మీటింగ్లో చెప్పే అన్ని మీటింగ్లో బాగానే చెప్తున్నాడు ఎక్కడ జరిగి ఏం లేదు మన వీడికి కోడంగల్లు మన కేటీఆర్ పోతే ఎట్లా వచ్చిండ్రు ఆయన ఒక ముద్దాయిని జైళ్లకు సంఖ్యలు వేసుకొని పట్టుకోపోతే ఆయన కొడుకు బిడ్డ కొడితే మన నామకరణం చేసేస్తున్నారు మనకి కేటీఆర్ పోయి ఎందుకొరకు అభిమానం కేసీఆర్ అంటే ప్రతి ఒక్క పిల్ల కానీ పెద్దలుగా అభిమానం ఉంది మనకు పుట్ట అన్నం పెట్టినోడు డెబ్బై ఏళ్ళ నుంచి ఎవడు మనకు ఇంత సహకరించలే పది పరిపాలించాలంటే మనకి ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషం పొలాలు వల్ల వడ్లే పది ఎన్నో నుంచి మంచిగా నీళ్ళు వస్తున్న పుష్కలంగా వడ్లు పండుతున్నాయి అన్ని కాల్వ పందని మాకు వచ్చే నీళ్ళు వచ్చే ప్రయత్నం చేయండి ఆయనను మాత్రం సన్నాసి వాడు ఈడని తీర్చగానే మేము తర్రలు తీసుకొని రేవంత్ రెడ్డినే మనం తరగతి కొడుతాం చూడండి మేము